నుంచి సెన్సేషనల్ షాకింగ్ అప్డేట్. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ చేపట్టిన Operation Sindhoor విజయవంతం అయింది. అయితే ఆపరేషన్ ముగిసిన వెంటనే భారత్ ఒక కొత్త శక్తి ప్రదర్శన చేసింది. ఇది కేవలం సాధారణ ప్రయోగం కాదు. భార్గవాస్త్రం అనే శక్తివంతమైన కౌంటర్ డ్రోన్ వెపన్ సిస్టమ్ను రంగంలోకి దించింది. Operation Sindhoor విజయవంతం అయిన తర్వాత భారత్ పాకిస్తాన్తో కాల్పుల విరమణకు అంగీకరించింది. కానీ విశ్లేషకుల మాటల్లో ఇది సైనికంగా పెద్ద విషయంగా పరిగణించాల్సిన అవసరం లేదు. కారణం, ఆపరేషన్ ద్వారా భారత్ ఇప్పటికే మెసేజ్ ఇచ్చింది. మేము మౌనంగా ఉన్నామంటే బలహీనులం అనుకోకు అని. అయితే ఇవాళ భారత్ మరో శక్తి ప్రదర్శన చేసింది. భార్గవాస్త్రం, Bhargavastra అనే టెక్నాలజికల్ ఆధారిత కౌంటర్ డ్రోన్ సిస్టమ్ను విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని గోపాల్పూర్లోని సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో ఈ ప్రయోగం జరిగింది. ఇది పూర్తిగా దేశీయంగా అభివృద్ధి చేసిన ఒక తక్కువ ఖర్చుతో రూపొందించిన మైక్రో రాకెట్ సిస్టమ్. ఇది చిన్న డ్రోన్లను కేవలం 2.5 కిలోమీటర్ల దూరం నుంచే గుర్తించి కూల్చే సామర్థ్యం కలిగి ఉంది. పాకిస్తాన్ ఇటీవల టర్కీ తయారీ డ్రోన్ల సాయంతో భారత్పై దాడులు చేయడానికి ప్రయత్నించింది. భారత సైన్యం ఆయా డ్రోన్లను సమర్థంగా తిప్పికొట్టింది. కానీ డ్రోన్ల ముప్పు పెరుగుతుండటంతో ఇండియాకు స్పెషల్ కౌంటర్ మెకానిజం అవసరమయ్యింది. దీని పరిష్కారమే భార్గవాస్త్రం. ఇది హార్డ్ కిల్ మోడ్లో పనిచేస్తుంది. అంటే టార్గెట్ వచ్చిన వెంటనే పేలి దాన్ని నాశనం చేస్తుంది. ఈ రాకెట్ను రూపొందించిన సంస్థ పేరు Solar Defence and Aerospace Limited. మొత్తం 3 టెస్టులు జరిగాయి. ఒక్కొక్క రాకెట్ను విడిగా ప్రయోగించిన 2 ప్రయోగాలు, 2 రాకెట్లను ఒకేసారి సాల్వో మోడ్ ప్రయోగించిన మూడో ప్రయోగం. ఇవి ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ సీనియర్ అధికారుల సమక్షంలో జరిగాయి. ఈ సిస్టమ్ను అన్ని రకాల భూభాగాల్లో మోహరించేందుకు అభివృద్ధి చేశారు. పర్వతాలు, అటవీలు, సరిహద్దులు అన్నింట్లోనూ ఉపయోగపడుతుంది. భారత సాయుధ దళాలకు ఇది ప్రత్యేక కార్యాచరణలో కీలకంగా మారుతుంది. ఇది కేవలం రక్షణ కోసం మాత్రమే కాదు, ఇది భారత టెక్నాలజీ స్థాయిని ప్రపంచానికి చూపించే ప్రయోగం కూడా. ఇండియా ఇప్పటికీ చక్కని శక్తిని సాధించిందని ఈ ప్రయోగం రుజువు చేసింది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. భార్గవాస్త్రం గురించి మీకు ఏమనిపించింది? ఇలాంటి తాజా నేషనల్ న్యూస్ కోసం OneTelugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ వాయిస్ మా వాయిస్ తెలుగులోనే.